హాయ్ అండి, నమస్తే. Welcome to tasty food Telugu. ఈరోజు వీడియోలో పులస చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. చూసి తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే ఇది గోదావరిలో ఎర్రనీరు వచ్చినప్పుడు మాత్రమే ఈ చేప దొరుకుతుందండి. కాబట్టి ఇప్పుడు జూలై, ఆగస్టు, సెప్టెంబర్లో మాత్రమే ఈ చేప దొరుకుతుంది. కాబట్టి తప్పకుండా తీసుకుని ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.
ఈరోజు రెసిపీ వచ్చేసి పులస చేపల పులుసు. ముందుగా ఇలా పులస చేపలను తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలి. అలాగే పులస చేపలో వచ్చిన శనను కూడా తీసుకుని దాన్ని కూడా నీట్గా కడిగి ఇలా పక్కన ఉంచుకోవాలి. ఈ శన పులుసులో వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా నీట్గా కడిగి పక్కన పెట్టుకున్న చేప ముక్కల్లో టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే పులుసుకి సరిపడా కారం అంటే 3 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఇక్కడ కారం మీ స్పైసీనెస్కి సరిపడా చూసుకుని వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న ఉప్పు, కారం, పసుపు అన్నీ కూడా ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇలా ముక్కలన్నిటికీ ఉప్పు కారం బాగా పట్టేలాగా కలుపుకొని కాసేపు పక్కన పెట్టుకోవాలి. నారింజకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని ఇది నానడానికి సరిపడా వాటర్ పోసుకొని నానబెట్టుకుని పక్కన ఉంచుకోవాలి. పులుసుకి కావాల్సిన మసాలాని తయారు చేసుకుందాం. ముందుగా 6 నుంచి 7 లవంగాలు, 1 ఇంచ్ దాల్చిన చెక్క, 1 టీ స్పూన్ జీలకర్ర, 1.5 టీ స్పూన్ ధనియాలు, అలాగే 7 నుంచి 8 వరకు వెల్లుల్లి రెమ్మలు, అలాగే ఒక అనాస పువ్వు రెమ్మ చిన్నదండి, ఒక రేక అంతే వేసుకోవాలి. అలాగే 2 ఇంచుల అల్లం ముక్క ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్న తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా స్లైసెస్లా కట్ చేసుకొని వీటిని కూడా ఇందులో యాడ్ చేసుకుని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. ఇలా ఫైన్గా మిక్సీ పెట్టుకోవాలి. ఆనియన్ మాత్రం కొంచెం బరకగా పులుసులోకి ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ముందుగా ఒక బాండీ తీసుకొని అందులో 4 to 5 table spoon oil వేసుకోవాలి. మనం వేసుకున్న ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలాని యాడ్ చేసుకోవాలి.
మనం వేసుకున్న మసాలా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలా అంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉప్పు, కారం, పసుపు అన్నీ కలిపి పక్కన పెట్టుకున్న ఈ చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. ఇలా ముక్కలన్నీ యాడ్ చేసుకోవాలి. శనను మాత్రం లాస్ట్న పులుసులో యాడ్ చేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వేసిన ముక్కల్ని బాగా ఒకసారి బాగా కదుపుకోవాలి. వేసిన వెంటనే ఒక్కసారి కదుపుకోవాలి. తర్వాత గట్టి పెడితే ఇరిగిపోతాయి కాబట్టి తర్వాత కదుపుతూ ఫ్రై ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుని అప్పుడు పులుసు యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా కదుపుకున్న తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఇలా పులుసు వేసిన తర్వాత ఒక్కసారి మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకొని పులుసుని మరిగించాలి. కొంచెం పులుసు ఎక్కువగానే పోసుకోవాలి, ఎందుకంటే పులస చేప ఒక అరగంట సేపు ఎక్కువగానే మరగాలి కాబట్టి కొంచెం పులుసు ఎక్కువగా పోసుకొని మరిగించుకునే కొద్దీ చేపకి పులుపు, ఉప్పు, కారం అన్నీ పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ టైంలోనే ఒక 9 పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుందాం. ఇలా హై ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు మరిగించుకోవాలి. పులస చేప పులుసు అయితే చాలా బాగుంటుందండి. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు దీన్ని పులస అంటారో ఇలస అంటారో ఒక్కసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సాల్ట్ సరిపోకపోతే ఈ టైంలోనే అడ్జస్ట్ చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే అర్థమవుతుంది ఈ పులుసు ఎలా కాయాలి అనేది. ఇప్పుడు మనం ముందుగా పక్కన పెట్టుకున్న ఈ శనను కూడా ఇందులో యాడ్ చేసుకుందాం. ఇలా పులుసు ఎక్కువగా ఉన్న దగ్గర వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇలా హైలో 10 నిమిషాలు మరిగించుకున్న తర్వాత మీడియంలో పెట్టి ఒక పావు గంట సేపు మరిగించుకోవాలి.
ఇప్పుడు పులుసు బాగా దగ్గరికి మరిగింది కదండి. ఈ టైంలో అసలైన ఇంగ్రీడియంట్ ఇప్పుడు వెయ్యాలి. మనం పట్టుకున్న ఆవకాయ పచ్చడి ఉంటుంది కదండి, కొత్త ఆవకాయ పచ్చడి. ఆ పచ్చడి మీద ఆయిల్ తీసి ఇలా 3 to 4 table spoon వేసుకోవాలి. ఈ ఆయిల్ వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఫైనల్గా ఆయిల్ వేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ని ఆఫ్ చేసేసుకుందాం.
ఎంతో టేస్టీగా, ఈజీగా, సింపుల్గా అయిపోయే పులస చేపల పులుసు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకుందాం. ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందనేది నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం Tasty Food Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ట్రై చేశాక టేస్ట్ ఎలా వచ్చిందనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.